వినాయక చవితి వీధుల్లో విగ్రహం పెట్టి ఎందుకు జరుపుకుంటారు? అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారు? ఈ ప్రశ్నలన్నిటికీ నేనైతే ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను. వీడియోనైతే ఎండ్ వరకు స్కిప్ అవ్వకుండా చూసేయండి. ఈ ప్రశ్నలకి సమాధానానికి ముందు అసలు వినాయకుడు ఎలా పుట్టాడో, పుట్టుక వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాము. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. వినాయకుడు విఘ్నేశ్వరుడు, గణనాయకుడు, గణేశుడు, లంబోదరుడు, గజాననుడు ఇలా ఆ మహాగణపయ్యను ఎంతో ముద్దుగా పిలుచుకుంటారు. హిందూ సాంప్రదాయంలో వినాయకుడు సకల దేవతా గణములకు అధిపతి. ఏ పని చేసినా ఆటంకాలను తొలగించేవాడు. ఏ పని మొదలుపెట్టినా, ఏ శుభకార్యం చెయ్యాలన్నా ముందుగా పూజల్ని అందుకునేవాడు మన వినాయకుడు. విజయాలను అందించి జ్ఞానాన్ని కూడా అందించేవాడు. అందుకే విఘ్నాలను తొలగించే వినాయకుడంటే అందరికీ ఎంతో ఇష్టం. ఈ వినాయక చవితికి ఆయన పుట్టుక గురించి, వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. వినాయక చవితి మన భారతీయులు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. మట్టి వినాయక విగ్రహాలను వీధి వీధి ప్రతిష్ఠించి ఎంతో గ్రాండ్గా జరుపుకునే పండుగే వినాయక చతుర్థి. పూర్వకాలం ప్రకారం వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారంటే, గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను శివుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తుండేవాడు. అతను ఎన్నో సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేస్తుండేసరికి అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమైన పరమేశ్వరుడు అతనికి ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి గజాసురుడు, నీవు ఎప్పుడూ నాతోనే ఉండాలి అన్న ఆశ తప్పితే నాకు ఇంక ఎటువంటి కోరికలు లేవు స్వామి. నా కోరిక ఏమిటంటే ఎల్లప్పుడూ నీవు నా కడుపులోనే ఉండాలి అని అన్నాడు. భక్తులు ఎలాంటి కోరికలు అడుగుతారో ముందు వెనక ఆలోచన లేని భోలేనాథుడు, సరే అలాగే నువ్వు కోరినట్టే నీ కడుపులో ఉంటాను అని ఆ రాక్షసుడి కడుపులో చేరి ప్రశాంతంగా ఉండేవాడు. నిజంగా రాక్షసుడు దుర్బుద్ధి ఏంటంటే, ఆ ఈశ్వరుడే తన కడుపులో ఉండగా వాడిని ఎవ్వరూ ఏమీ చేయలేరన్న ధీమా వాడిది. అంతలో ఈశ్వరుణ్ణి జాడ తెలియక పార్వతీమాత కంగారుతో విష్ణుమూర్తి దగ్గరికి వస్తారు. తన పతి జాడను కనిపెట్టమని కోరగా దివ్య దృష్టితో విష్ణుమూర్తి శివుడి ఆ గజాసురుడు పొట్టలో ఉన్నాడని తెలుసుకుంటారు. గజాసురుడు సంహారానికి గంగిరెద్దే ఉత్తమమని ఆలోచించిన ఆ మహావిష్ణువు నందిని గంగిరెద్దుగా రూపధారణ చెయ్యమని అడుగుతారు.
అప్పుడు నంది గంగిరెద్దుగా మారుతుంది. బ్రహ్మ మిగతా దేవతామూర్తులతో కలిసి విష్ణుమూర్తి సన్యాసిగా మారువేషంలో మేళతాళాలతో నాట్యమాడుతూ గజాసురుడి దగ్గరికి వెళ్తారు. మేళతాళాలతో గంగిరెద్దు నాట్యంతో రాక్షసుడిని ఆనందపరుస్తారు. గజాసురుడు సంతోషంతో ఏమి వరం కావాలో కోరుకోమని అడుగుతారు. వెంటనే మహావిష్ణువు, రాక్షస వీరా, ఈ గంగిరెద్దు శివుని నంది. ఇతని ప్రభువు కనపడటలేదని చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉంది. మీరు ఒక్కసారి పరమేశ్వరుణ్ణి చూపిస్తే ఆయన దర్శనం చేసుకొని మేము వెళ్ళిపోతాము అని కోరిక కోరుకుంటారు. ఈశ్వరుణ్ణి చూపించాలి అంటే తన పొట్ట చీల్చుకుంటూ రావాలి కాబట్టి తన మరణం తథ్యం అని గ్రహించిన రాక్షసుడు శివుడితో, స్వామి, అహంకారంతో నేను చేసిన తప్పుని క్షమించండి. చనిపోయేకి ముందు నాదొక చిన్న మనవి, నా కోరికను తీరుస్తారా అని గజాసురుడు అడుగుతాడు. అందుకు సరే అని అంటాడు మహేశ్వరుడు. నేను చనిపోయాక కూడా ముల్లోకాలు నా శిరస్సును పూజించేలా మీరే చెయ్యాలి స్వామి అని వరం కోరుకుంటాడు. తథాస్తు అని శివుడు వరం ఇవ్వగానే శ్రీ మహావిష్ణువు నందికి సైగ చేస్తాడు. దానితో గంగిరెద్దు తన కొమ్ములతో గజాసురుడి పొట్టని చీల్చేస్తుంది. అంతే, అందులో నుంచి ఆ ఈశ్వరుడు బయటపడతాడు. అప్పుడు విష్ణుమూర్తి, స్వామి, మీరు ఆలోచించకుండా ఇస్తున్న వరాలకి ముప్పతిప్పలు పడుతున్నారు కదా, ఇకనైనా కాస్త ఆలోచించి వరాలు ఇవ్వగలరు అని వివరిస్తారు. తన పతిదైవం వస్తున్నారన్న వార్త తెలుసుకున్న పార్వతీదేవి అభ్యంగ స్నానం చేయడానికి వెళ్తుంది. ఆ సంతోషంలో తన మీద ఉన్న నలుగు పిండి తీసి ఒక బొమ్మని తయారు చేస్తుంది. ఆ బొమ్మనే తన కుమారుడిగా భావించి ప్రాణం పోస్తుంది. ఆయనే వినాయకుడు. పుట్టగానే వినాయకుడికి ఒక పని అప్పగిస్తుంది. కుమారా, నేను స్నానం ఆచరించబోతున్నాను. నీవు ద్వారానికి కాపలా ఉండి ఎవర్నీ లోపలికి రానివ్వకుండా చూడు అని అడుగుతుంది. అలాగే అమ్మా అని వినాయకుడు ద్వారానికి కాపలా కాస్తాడు. అదే సమయంలో ఆ పరమేశ్వరుడు వస్తారు. లోపలికి వెళ్తున్న ఈశ్వరుణ్ణి ఆ వినాయకుడు అక్కడే ఆపేస్తారు. ఎవరు నువ్వు, ఎందుకు అడ్డగిస్తున్నావు, నేను ఎవరినో తెలుసా అని శివుడు అడుగుతారు. మీరు ఎవరైనా నాకు అనవసరం, నేను నా తల్లి మాటను శిరసావహిస్తున్నాను. ఓ, నీవు పార్వతీపుత్రుడివా? అయితే నేను మీ తండ్రిని, నన్ను లోపలికి పంపుము అనగా వినాయకుడు వెంటనే, పితృవర్యులకు ప్రణామములు, మిమ్మల్ని లోపలికి పంపిస్తే అమ్మకిచ్చిన మాటని తప్పినట్టే కదా, కాబట్టి అమ్మ వచ్చిన తరువాత లోపలికి పంపిస్తాను అని చెప్పాడు. దాంతో పరమేశ్వరునికి తీవ్ర కోపం వస్తుంది.
ఎంత చెప్పినా అడ్డుపడుతున్నందుకు శివుడు తన త్రిశూలాన్ని వినాయకుడి మీదికి విసిరేస్తారు. దాంతో ఆ పిల్లాడి తల తెగి పడుతుంది. ఆ ఆర్తనాదాలు విన్న పార్వతీమాత పరుగు పరుగున అక్కడికి వస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన పార్వతీమాత బోరున విలపిస్తుంది. పార్వతీమాత ఏడుపుని చూసి, చింతించకు దేవి, ఇది కాల నిర్ణయం, నేను ఈ బిడ్డకి తిరిగి ప్రాణం పోస్తానని చెప్తాడు. తన రక్షకులకి ఉత్తర దిక్కున తల పెట్టుకొని ఎవరైతే పడుకుంటారో వారి తలని తీసుకొని రమ్మని ఆదేశిస్తారు శివుడు. ఆ రక్షకులు వెతికి వెతికి చూడగా ఒక ఏనుగు తల మాత్రమే కనిపిస్తుంది. అది కూడా మరణించిన గజాసురుడి తల. శివుడు ఆ గజాసురుడికి ఇచ్చిన మాట నెరవేర్చడానికే అలా చేశారు అని అందరి దేవతలకి అర్థమవుతుంది. అలా వినాయకుడికి గజాసుర తల పెట్టి ప్రాణం పోస్తారు. అలా విఘ్నేశ్వరుడి ప్రాణం పోసిన రోజు వినాయక చవితి పండుగని విఘ్నేశ్వరుడి పుట్టినరోజుగా మనము జరుపుకుంటాము. అయితే వినాయక చవితిని వీధి వీధుల్లో విగ్రహం పెట్టి ఎందుకు జరుపుకుంటారు? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకునే ముందు ఒక చిన్న మాట. వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ అయితే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. పూర్వం ప్రజలు వినాయకుడిని ఇంట్లో నుంచే పూజించేవారు. ఇప్పటిలాగా వీధుల్లో పెట్టి పూజించేవారు కాదు. మరి ఈ ఆచారం ఎలా వచ్చింది? 1890లో మన భారతదేశం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కంట్రోల్లో ఉండేది. అప్పట్లో వారి పాలన నరకాన్ని తలపిస్తుండేది. పేరుకే మన దేశమైనా స్వేచ్ఛ ఉండేది కాదు. పన్నుల మీద పన్నులు వేస్తూ మన సంపదలను కొల్లగొట్టేసేవారు. ప్రజలు ఒకటవ్వకుండా ఉండేందుకు నానా రకాల రూల్స్ని పెట్టేవారు. నలుగురు కలిసి తిరిగితే వారిని బంధించేవారు. అలాంటి సమయంలో ప్రజల అందరినీ ఒకటి చెయ్యడానికి బాలగంగాధర్ తిలక్ ఒక ఆలోచన చేశారు. హిందువులను వాళ్ళ ఒక్క ప్రాణాలు తీసినా ఊరికే ఉంటారేమో కానీ వారి దైవం జోలికి వస్తే తెగ నరుకుతారు అని బాలగంగాధర్ తిలక్కి బాగా తెలుసు. ఇదే విషయం బ్రిటిష్ వాళ్ళకు కూడా ఇంకా బాగా తెలుసు. స్వాతంత్రం కోసం ప్రజలని మేల్కొలపాలి.
యువతరానికి దైవం శక్తి అండగా ఉండేలాగా బాలగంగాధర్ తిలక్ ganesh ఉత్సవాలని సామూహికంగా జరుపుకునేలాగా ప్రజలందరికీ పిలుపునిచ్చారు. అలా మొట్టమొదటిసారి మనం వినాయక ఉత్సవాన్ని జరుపుకున్నాము. ఎన్నో వినాయక కమిటీలు స్థాపించబడ్డాయి. అప్పట్లో చెరువుల్లో నల్లమట్టిని తీసి వినాయకుడి విగ్రహాన్ని చేసి పూజా కార్యక్రమాలు, అలా ganesh నవరాత్రుల్ని జరుపుకునేవారు. జాతి కుల మత భేదాలు లేకుండా ganesh ఉత్సవాల్లో అంగరంగ వైభవంగా అందరూ పాల్గొనేవారు. నిజానికి ఇప్పటికీ అలానే జరుపుకుంటున్నారు. ఆ తర్వాత 50 ఏళ్లకి మనకి ఎంతోమంది త్యాగాల వలన స్వాతంత్రం వచ్చింది. అలా మన పండుగ వినాయక చవితి స్వాతంత్ర సమర పోరాటానికి ఒకానొక మూల స్తంభంలా నిలిచింది. అంటే ఆ దైవ అనుగ్రహం లేకుండా జరగదు కదా. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో అయితే నేను షేర్ చేసుకున్నా. హోప్ మీకు కూడా ఇది యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం మనందరికీ ఉండాలని, మన కోరికలన్నిటినీ తీర్చాలని కోరుకుంటూ గం గణపతయే నమః.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.